ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం పద్నాలుగో వాక్యం. మరియు దేవుడు చూడుము,
చూడుము, నీ మరణ దినములు సమీపించెను.
మోషే నీ మరణ దినాలు సమీపించినవి,
నీవు యెహోషువను పిలిచి
నీవు యెహోషువాని పిలిచి,
నేను అతనికి ఆజ్ఞ ఇచ్చినట్లు
అదిగో నేను అతనికి ఆజ్ఞ ఇచ్చినట్లు
ప్రత్యక్షపు గుడారములో
ప్రత్యక్ష గుడారములో
నిలువుడని మోషేతో సెలవీయగా,
నిలబడండని మోషేతో సెలవీగా. మోషే వృద్ధాప్యంలో ఉన్నారు. మోషే అప్పటికే నూట ఇరవై సంవత్సరం రాబోతుంది. మోషేతో స్వయంగా డైరెక్ట్గా దేవుడు మాట్లాడుతున్నాడు. మోషే, నీ మరణ దినాలు సమీపంగా ఉన్నాయి, అయితే నేను అతనికి ఆజ్ఞాపించినట్లుగా యెహోషువాని ప్రత్యక్ష గుడారం దగ్గర నిలబెట్టు అన్నాడు. అంటే బాగా గమనించండి, దేవుడు నీకు తోడై ఉండి దేవుడు ఆజ్ఞాపించాలి. దానికి అర్థము ఇరవై మూడో వాక్యం చదవండి.
మరియు దేవుడు నూను కుమారుడైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను,
మరియు దేవుడు నూను కుమారుడైన యెహోషువాకి ఎలాగ సెలవిచ్చెను,
నీవు నిబ్బరము కలిగి
నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము,
ధైర్యముగా నుండుము. నేను ప్రమాణపూర్వకముగా వారికి ఇచ్చిన దేశమునకు
ప్రమాణపూర్వకముగా వారిచ్చిన దేశమునకు
ఇశ్రాయేలును నీవు తోడుకొని పోవలెను.
ఇశ్రాయేలుని నువ్వు తోడుకుని పోవాలి. ఇప్పుడు ఇశ్రాయేలు కుటుంబానికి పెద్దోడెవరు? మోషే గారే. నాయకుడైనా దైవజనుడైనా మోషే గారే. అంటే ఐగుప్తు నుంచి ఒక తల్లిగా, ఒక నాయకుడుగా, ఒక దైవజనుడిగా ఇశ్రాయేలు ప్రజలందరినీ కొంతలెక్క తీసుకొచ్చారు. ఎవరో? మోషే గారు. మీరు గమనించండి, మీరైనా నేనైనా జీవితకాలము ఎవరు ఏ కుటుంబాన్ని నడిపించలేరు. మా నాన్న వాళ్ళ నాన్నున్నాడు, వాళ్ళ నాన్నున్నాడు, వాళ్ళ నాన్నున్నాడు అంటే మా తాత ముత్తాత అనుకుందాం. మా ముత్తాత మా కుటుంబాన్ని కొంతకాలం నడిపించాడు, ఆయన చనిపోయాడు. వాళ్ళ కొడుకు కొంతకాలం నడిపించాడు, ఆయన చనిపోయాడు. వాళ్ళ కొడుకు కొంతకాలం నడిపించాడు, ఆయన చనిపోయాడు. ఇప్పుడు మా నాన్న కొంతకాలం నడిపించాడు, ఆయన చనిపోయాడు. ఇప్పుడు ఆయనకు పుట్టిన కుమారు నేను కొంతకాలనే సంఘాన్ని నడిపిస్తాను, తర్వాత నేనున్నో తర్వాత ఇంకొకడు నడిపిస్తారు. మీకు అర్థం అవ్వాలని విషయాన్ని మీకు చెప్తున్నాను. హల్లెలూయా.
అలాగే దేవుని బిడ్డలారా, మీరు గమనించాలి, ఇక్కడ భార్య అయినా భర్త అయినా యవనస్తులైనా ప్రతి ఒక్కరు గమనించాలి. మోషేతో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నీ మరణ దినాలు సమీపంగా ఉన్నాయి, అందుకే నిన్ను కొంతకాలమే ఉంటావు. అయితే నేను అతనికి ఆజ్ఞాపించి, నేను అతనికి తోడయ్యుండి అతనికి ఆజ్ఞాపిస్తాను. అతడు ధైర్యంగా ఉంటే కనుక, నిబ్బరంగా ఉంటే కనుక ఇశ్రాయేలు ప్రజలందరూ అతడు కానానుకు తీసుకువెళతాడు. మీకు దీన్ని వివరిస్తాను ఎలాగా, బాగా గమనించండి. ఈ రోజున మనం దేవుణ్ణి నమ్ముకున్నామా లేదా చెప్పండి? నమ్ముకున్నాం. ప్రార్థన చేస్తున్నామా లేదా? చేస్తున్నాం. కానీ కొన్నిసార్లు మనకి నిబ్బరంగా ధైర్యంగా మనం ఉండలేం. దేవుడు చెప్తున్న మాట, మనం ధైర్యంగా ఉంటే మనతో ఉండి మన ద్వారాగా దేవుడు ఆజ్ఞాపిస్తాడు. ఎలాగో చెప్తాను వినండి. ధైర్యం అనేది దేవుని బిడ్డలకి చాలా ప్రాముఖ్యం. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం కాడికి వచ్చినప్పుడు వాళ్ళందరూ ఏడ్చి ఏడ్చి మొరపెట్టి ప్రార్థన చేశారు. ప్రార్థన అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేయాలి? ధైర్యంగా ఉండాలా వద్దా? ధైర్యంగా లేరు. ఎవరితో గొడవ పడ్డారు? మోషే గారితో ఏమన్నారు? అయ్యా, ఐగుప్తులో మాకు సమాధులు లేవా, మమ్మల్ని ఇక్కడ చంపడానికి తీసుకొచ్చామన్నారు లేదా? ఆ మాట ఎలా అన్నారు అంటే, వాళ్ళ ధైర్యం చెడిపోయి వెనకాల ఐగుప్తులో వచ్చి చూసి భయపడిపోయి ఇట్లా మాట్లాడారు. అందుకని దేవుని బిడ్డలారా, నువ్వెప్పుడు కూడా నిన్ను పోషించేది, నిన్ను కాపాడేది, నిన్ను నడిపించేది మనుషులు కాదు, దేవుడు. అందుకని నువ్వు ఎలా ఉండాలంటే, నేను అతనికి ఆజ్ఞాపిస్తాను. ఎప్పుడు ఆజ్ఞాపిస్తాడంటే, ముందు నువ్వు నిలబడాలి, ముందు నువ్వు ధైర్యంగా ఉండాలి. నువ్వు నిలబడితే, నువ్వు ధైర్యంగా ఉంటే దేవుడు నీతో ఉండి ఆజ్ఞాపిస్తాడు. ఆమేన్. మీరు బాగా గమనించండి, ఏలియాతో ఒకరోజు దేవుడు ఏం చెప్పాడు? నిన్ను పోషించడానికి నేను సారేపతి తల్లికి ఆజ్ఞాపించాను అంటాడు. అంటే మరి ఏలియా గారు ఎలా ఉన్నాడు? కరువు ఉంది, తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్ళు లేవు. కెరీతు వాగు దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ ఉన్నాడు. అక్కడ అక్కడున్న ఏలియా గారికి దేవుడు చెప్తున్న మాట, నిన్ను పోషించడానికి నేను ఆజ్ఞాపించాను. అంటే ఈ రోజున దేవుని బిడ్డలారా, నువ్వు భయపడొద్దు, అప్పు ఉందని భయపడొద్దు, అనారోగ్యం ఉందని భయపడొద్దు, నీ భర్త మారలేదని భయపడొద్దు, నీకు ఆరోగ్యం లేదని భయపడొద్దు. అయ్యో డాక్టర్ గారు స్కానింగ్ మీద స్కానింగ్ అన్నాడు, లోపల గుండెలో ఓలుందన్నాడు, కిడ్నీలో రాయి ఉందన్నాడు, అది ఉందన్నాడు, ఇది అన్నాడు అని నువ్వు కృంగిపోవద్దు. దేవుడు ఆజ్ఞాపిస్తాడు. ఏముండాలి? నేను అతనికి ఉండాలంటే అతను ఏమై ఉండాలి? ధైర్యంగా ఉండాలి. ఎలా ఉండాలి చెప్పండి? ధైర్యంగా ఉండాలి. ఓ రోజున చూడండి, పేతురుకు దేవుడు ఏం చెప్పాడు? పేతురు ఆజ్ఞాపించాడు. పేతురికి ఏమనంటే, పేతురు వైర్ తీసుకో, గ్యాలం తీసుకో, ముళ్ళు తీసుకో, వెళ్ళి నదికి వెళ్ళి గేలం వెయ్యి, ఒక చేప నోట్లో షెకేలు ఉంటుంది, దాన్ని తీసుకొచ్చి నీ నిమిత్తం నా నిమిత్తము పన్ను కట్టు అన్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు ధైర్యంగా ఉంటే నీతో ఉండి దేవుడు ఆజ్ఞాపిస్తాడు. ఆయన ఆకాశాన్ని ఆజ్ఞాపిస్తే ఇశ్రాయేల్ ప్రజలకి మన్నా దేవుడు కురిపించాడు. ఆయన ఆజ్ఞాపిస్తే సముద్రము రహదారిగా మారిపోయింది. అందుకని దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా మనం భయపడకూడదు. ముందు ఎలా ఉండాలి చెప్పండి? సాతానుగాడు భయపెడతాడు. వాడు వాడి యొక్క ఆయుధం ఏంటంటే ముందు నిన్ను భయపెడతాడు. భయపెడితే మనం ఏమైపోతాం? టెన్షన్ అయిపోతాం. ఇప్పుడు సడన్గా కారు వచ్చేస్తుందండి, మనం భయపడితే ఏం చేస్తాం? యాక్సిలేటర్ రేజ్ చేసేస్తాం, బ్రేక్ వెళ్ళి వెళ్ళి గుద్దేస్తాం. అదే టైంలో కొంచెం ధైర్యంగా ఉంటే మనం పక్కకి వెళ్ళగలుగుతాం. హల్లెలూయా. ఇలాగే సాతానుగాడు కూడా నాకు ఎదురైంది ఒక రోజున కర్నూలులో హోల్ నైట్ అనమాట. అప్పుడు యోహానన్న, జానుబాబు ఏడు గంటల ప్రార్థన అయిపోయిన తర్వాత టక్కన బయలుదేరి వచ్చి వేరే చోట పని ఉందన్నాడు అన్న. సరే, వెనకాల ఒక విశ్వాసిని సతీష్ అని, అదే ఆ ఏరియాలో దాదా అంటారు అన్నని, హల్లెలూయా, ఆయన ఎక్కించుకుని వెళ్తా ఉన్నా. సిటీ డీలక్స్ బండి. ఆ బండి వేసుకుని అది మట్టానికి పెట్టిన తొంభై కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగం వెళ్తుంది. అంత బండి స్పీడ్గా పోతుంది. హైవేలో పోతా ఉన్నా. ఈ ఇటువైపు మామిడి తోట ఒకటి ఉంది. సడన్గా ఎద్దుల బండి రోడ్డు మీద వచ్చేసింది. నాకు బండికి ఏమంటే ఒక ఒక యాభై అడుగుల గ్యాప్ ఎంత ఉంటుంది, తొంభైలో ఉంది బండి. ఇంకా సడన్గా బేంకేస్తే కింద పడిపోతాం. ఇంకా మెల్లిగా తొక్కుంటా తొక్కుంటా వచ్చేసరికి ఇదిగోండి భయపడలా, స్తోత్రం చెప్తున్నా, అయితే అయింది ఏదో ఒకటి జరుగుతుంది అని స్తోత్రం స్తోత్రం అనుకుంటున్నా. వెనకాల అమ్మా యేసయ్యా కాపాడు ఈయన, నేను మాత్రం మెల్లిగా వచ్చాడు. ఏమని ఎద్దు కొమ్ము దేవుడి దేవల్ల అగో ఇగో ఇలాగా ఈ చేతిలో ఉన్నాయే, ఒక ఎద్దుట్టు ఉంది, ఒక ఇట్టు ఉంది. ఏమంటే ఎద్దు కొమ్ము అలాగ రాసుకుని వెళ్ళింది, ఏమీ కాలేదు. హల్లెలూయా. ఆ బండి ఎద్దులు ఎద్దులు కూడా ఎలా ఉన్నాయంటే నా దేవుడు అట్లకి కనుబొబ్బు కలగజేసాడేమో అలాగే నిలబడిపోయిన బొమ్మలాగా. హల్లెలూయా. ఓ రోజున పాము వచ్చింది. ఏమంటే పాము కాళ్ళ మీద ఎక్కింది. చూస్తే లోపడో గడగడ వణుకొస్తుంది, కానీ గుండెలు ఏముండాలి ఏముండాలి అమ్మో అంటే పెట్ట అది దాని భయం అనుకుంటుంది కదా. గుర్తుపెట్టుకొని చెప్పండి, గుండెలు ఏముండాలి? ఏదైతే అయింది దేని చూసుకుందాం. హల్లెలూయా. గుండెల్లో ధైర్యం ఉంటే, నిబ్బరంగా ఉంటే దేవుడు ఏం చేస్తాడంటే దేవుడు నీ పట్ల ఆయన కార్యాలు చేస్తాడు. దేవుడు ఆజ్ఞాపిస్తాడు. ఆమేన్. దేవుడు ఆరోగ్యానికి ఆజ్ఞాపిస్తాడు, అప్పు గురించి ఆజ్ఞాపిస్తాడు, నీ బిడ్డల గురించి ఆజ్ఞాపిస్తాడు, నీకు ఏది కావాలో దేవుడు ఆజ్ఞాపిస్తాడు. అందుకనే మనం ఎప్పుడు కూడా ఎలా ఉండాలి? ధైర్యంగా ఉండాలి, కంగారు పడకూడదు, నిరుత్సాహపడకూడదు, ఏడుస్తూ ఉండకూడదు. ఏమండి, ధైర్యంగా నిబ్బరంగా ఉండునుగాక. హల్లెలూయా.
సరే, మీరు హాస్పిటల్కి వెళ్ళారు అనుకుందాం. అమ్మా గుండె కొంచెం ఎక్కువ కొట్టుకుంటుంది అన్నాడంతే. ఎక్కువ కొడుతా ఏమైపోతాయా? అదే మీ ట్యాబ్లెట్లు వాడకపోతే, ఇంజక్షన్ చేయకపోతే తొందరగా పోతావు అంటే ఆ మాటకి ఇంక ఇంక స్టార్ట్ అయిపోద్ది అనమాట. ఇది నేను అతనికి ఉండి అతనికి నేను ఆజ్ఞాపిస్తాను. అప్పుడు యెహోషువ భయపడలా, అయ్యో మరి ఆయన ఏమో సీనియర్ పాస్టర్, చెప్పండి ఎవరు, చెప్పండి ఎవరు ఎవరు? మోషే గారు సీనియరు, ఆయనే శివుడు కూడా ఆడుకున్నారు, నన్ను ఆడుకుంటారే వీళ్ళు అని భయపడ్డా? హల్లెలూయా. కొన్ని కుటుంబాలు చూడండి, అమ్మమ్మే మమ్మీ నన్ను ఒక్కదానే పంపేస్తారు, మమ్మీ నన్ను కూడా మీరు కూడా వచ్చి నాతో పాటు పది రోజులు ఉండండి అంటారు పెళ్ళైన తర్వాత. అవునా కదా? హల్లెలూయా. కొంతమందికి నేనన్నా, అమ్మా ఉపవాస కూటం కదా మరి రాపోయావంటే, అన్న అంతలక్క రావాలంటే నాకు భయం అమ్మా, నిన్నెవడన్నా ఎత్తుకెళ్ళిపోతాడా? ఓ తల్లి భయం అంట. హల్లెలూయా. ఆహా, మరి గిద్దలూరు వెళ్ళావా లేదంటే వెళ్ళానమ్మా, వెళ్ళానా. ఎలా వెళ్ళావన్నా? అదేంటన్నా ఇక్కడ ఆటో ఎక్కాను, బస్ అక్కడ రైల్వే స్టేషన్లో దిగాను, లోపల వెళ్ళాను, రిజర్వేషన్ మా భర్త చేశాడు, నేను ట్రైన్ ఎక్కి వెళ్ళిపోయాను. మరి దానికి భయం లేదు. అర్థమవుతుందండి? హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా ఎలా ఉన్నారు మనుషులు. అందుకని దేవుని బిడ్డలైన మనం నిబ్బరం కలిగి చూడండి, యెహోషువ అంట ఆ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళాడంట. ఆమేన్. ఈ రోజున నువ్వు ధైర్యంగా ఉంటే నీ కుటుంబాన్ని దేవుడు ముందుకు తీసుకెళ్తాడు, నీ పిల్లలను దేవుడు ముందుకి నీ తీసుకెళ్తాడు. ఆమేన్. నీ కుటుంబ బరువు బాధ్యతను ఎవరు భరేస్తారో చూడండి. నువ్వు అనుకుంటే దేవుడు నీ కుటుంబాన్ని ఇవ్వలా, దేవుడు అనుకుంటే దేవుడు నీకు ఆ కుటుంబం వచ్చింది. ఆమేన్. నీకు భర్త ఉన్నాడంటే, లేక నీ భార్య ఉన్నారంటే, నీకు పిల్లలు ఉన్నారంటే అది దేవుడి చిత్తం అన్నమాట. అందుకే నీ ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దు నీ కుటుంబాన్ని గురించి. యెహోషువతో దేవుడు ఉండి ఇశ్రాయేలు ప్రజలందరినీ చక్కగా నీళ్ళు ఇచ్చాడు, ఆహారం ఇచ్చాడు, వాళ్ళకి స్థలాలు ఇచ్చాడు, వాళ్ళ గృహాలు ఇచ్చాడు. అలాగే దేవుడు మీ జీవితాలు కూడా దేవుడు చేస్తాడు. ఎలా ఉండాలంటే నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాలి. హల్లెలూయా.